Hey everyone, welcome to our channel. నేను మీ drone engineer బ్రోని. So this is first video of our course. Will ఈరోజు మనం ప్రొపెల్లర్స్ గురించి నేర్చుకుంటాం. సో ప్రొపెల్లర్స్ అంటే ఏంటి, మనం డ్రోన్ తయారు చేసేటప్పుడు ప్రొపెల్లర్స్ను ఎలా చూస్ చేసుకోవాలి, సో ప్రొపెల్లర్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, సో ఏ ప్రొపెల్లర్స్ ఎప్పుడు వాడాలి, సో ఏ ప్రొపెల్లర్స్ ఎక్కడ వాడాలి. సో ఈ వీడియో మొత్తం ప్రొపెల్లర్స్ గురించి. Let's get start. So మనం ఇప్పుడు ప్రొపెల్లర్స్ గురించి తెలుసుకుందాం. సో ప్రొపెల్లర్స్లో మెయిన్గా రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి క్లాక్ వైజ్ ప్రొపెల్లర్స్ ఉంటాయి, రెండు వచ్చేసి యాంటీ క్లాక్ వైజ్ ప్రొపెల్లర్స్ ఉంటాయి. సో డ్రోన్ పైన మనం సగం క్లాక్ వైజ్లో ఉంటాయి, సగం వచ్చేసి యాంటీ క్లాక్ వైజ్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నా డ్రోన్ తీసుకున్నట్టయితే, సో ఇక్కడ కనుక తీసుకుంటే నీకు బ్లూ కలర్లో కనిపించేటివన్నీ clockwise propellers and black కలర్లో కనిపించేటివన్నీ యాంటీ క్లాక్ వైజ్ ప్రొపెల్లర్స్. ఒకవేళ నువ్వు అన్ని clock wise direction propellers motors మీద పెట్టినప్పుడు ఏమవుతుందంటే డ్రోన్ అనేది క్లాక్ వైజ్లో తిరిగి పడిపోతుంది, స్టేబుల్గా ఉంటుంది ఎయిర్లో. ఒకవేళ నువ్వు డ్రోన్ పైన అన్ని యాంటీ క్లాక్ వైజ్ ప్రొపెల్లర్స్ పెడితే డ్రోన్ అనేది యాంటీ క్లాక్ వైజ్ తిరిగి పడిపోతుంది. సో అందుకనే మనం సగం క్లాక్ వైజ్లో పెడతాం, సగం యాంటీ క్లాక్ వైజ్లో పెడతాం. సో అందువల్ల ఈ డ్రోన్ అనేది గాల్లో స్టేబుల్గా ఉంటుంది. సో ప్రొపెల్లర్స్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నాలుగు. ఒకటి వచ్చేసి సైజ్, రెండోది వచ్చేసి పిచ్, మూడోది వచ్చేసి నెంబర్ ఆఫ్ బ్లేడ్స్ అండ్ నాలుగోది వచ్చేసి ఏంటంటే మెటీరియల్. సో సైజ్, ప్రొపెల్లర్స్ అనేవి పెద్ద సైజులో ఉన్న వాటి మనం థ్రస్ట్ ఎక్కువ థ్రస్ట్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఒకవేళ నువ్వు చేసే డ్రోన్ అనేది టూ కేజీస్ లేదంటే త్రీ కేజీస్ వెయిట్ ఉంటుంది. సో అడిషనల్గా అది ఒక టూ కేజీస్ని క్యారీ చేయాలి. For example pizza delivery drone, అలాంటి వాటికి ఏంటంటే మనం మోర్ థ్రస్ట్ కావాలి. సో అలాంటప్పుడు ఏం చేస్తామంటే మనం పెద్ద పెద్ద ప్రొపెల్లర్ సైజ్ ఉన్న ప్రొపెల్లర్స్ వాడతాం, like ten inch propellers, twelve inch propellers. లేదు నువ్వు చేసే డ్రోన్ అనేది హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్తో వెళ్ళాలి. సో అలాంటప్పుడు ఏం వాడతాం అంటే మనం చిన్న చిన్న ప్రొపెల్లర్స్ వాడతాం, లైక్ సిక్స్ ఇంచ్ ప్రొపెల్లర్స్ కానీ, లేదంటే ఫోర్ ఇంచ్ ప్రొపెల్లర్స్ కానీ, లేదంటే ఫైవ్ ఇంచ్ ప్రొపెల్లర్స్ కానీ. సో ఇవి ప్రొపెల్లర్స్ యొక్క సైజెస్. సో ప్రొపెల్లర్స్లో రెండో అది రెండో గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే పిచ్. ప్రొపెల్లర్స్లో పిచ్ అంటే ఏంటి? So pitch is basically nothing but మనం ఒక స్క్రూ మీద ప్రొపెల్లర్స్ అనేది పెట్టి దాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ కనుక నువ్వు రొటేట్ చేస్తే అది ఎంత డిస్టెన్స్ ట్రావెల్ అవుతుంది, సో దాన్ని ఏమంటే పిచ్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ నా ఏలు కనుక నువ్వు స్క్రూ అనుకుంటే దానిపైన ప్రొపెల్లర్ పెట్టి మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ కనుక మూవ్ చేస్తే అది పైన టిప్ కా నుంచి ఎంతో కొంత కిందికి మూవ్ అవుతుంది. సో దాన్ని ఏమంటారంటే పిచ్ డిస్టెన్స్ అంటాం. అండ్ పిచ్ యాంగిల్ అంటే ఏంటంటే ఈ కర్వేచర్ ఉంది కదా ఈ ప్రొపెల్లర్ పైన, దాన్ని ఏమంటారు పిచ్ యాంగిల్ అంటాం. సో we pitch angle and ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే నువ్వు ప్రొపెల్లర్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆ ప్రొపెల్లర్కు పిచ్ యాంగిల్ అనేది ఎక్కువ కనుక ఉంటే అది హై స్పీడ్ కానీ లేదంటే మోర్ థ్రస్ట్కి కానీ ఉపయోగిస్తాం. కానీ హై పిచ్ ఉన్న ప్రొపెల్లర్స్ వచ్చేసి మనకు లో రెస్పాన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు సడన్గా లెఫ్ట్కు తిరగాలి, సడన్గా రైట్కు తిరగాలి, లేదంటే సడన్గా త్రీ సిక్స్టీ డిగ్రీ తిరగాలి లో స్పీడ్స్లో. సో మనం తక్కువ స్పీడ్ వెళ్ళేటప్పుడు సడన్గా రియాక్షన్ అనేది ఉండదు. సో అందుకని మనం ఎక్కువ పిచ్ ఉన్న ప్రొపెల్లర్స్ వాడినాం. లేదు మరీ లో పిచ్ ప్రొపెల్లర్స్ వాడినాం అనుకో, అవి అంత ఎఫెక్ట్ ఎఫిషియన్సీ ఉంటుంది. సో మనకు రెస్పాన్స్ ఇస్తుంది కానీ ఎక్కువ థ్రస్ట్ ప్రొడ్యూస్ చేయదు, ఎక్కువ మనకు ఎక్కువ స్పీడ్ని ప్రొడ్యూస్ చేయదు. సో ఇలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే మనం మన యొక్క మోటార్ స్పెసిఫికేషన్ చూసుకొని, సో ఆ మోటార్ వాడ్ అనేది నువ్వు ఏ ప్రొపెల్లర్ వాడాలి, ఏమేం పిచ్ యాంగిల్ వాడాలి, సో నీ మోటార్ అనేది ఎంత సైజు వరకు తట్టుకోగలదు, తట్టుకున్న తర్వాత అది ఎంత పవర్ కన్జంప్షన్ చేస్తుంది, సో ఇవన్నీ అనేది నీ మోటార్ వాడు మీ నువ్వు నువ్వు కొనుక్కున్న డ్రోన్ మోటార్ యొక్క కంపెనీ డిస్క్రిప్షన్ చదివితే నువ్వు ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో ఇది బేసిక్గా. సో మూడోది ఇంపార్టెంట్ థింగ్ నువ్వు నేర్చుకోవాల్సిందంటే blades, number of blades. So propellers అనేవి కొన్ని టూ బ్లేడ్స్ ఉంటాయి. నా దగ్గర ఉన్నవి వచ్చేసి త్రీ బ్లేడ్ ప్రొపెల్లర్స్ లేదంటే four blade propellers. So blades లేదు నా డ్రోన్ ఉంది, నేను దానిపైన ఫైవ్ బ్లేడ్ ప్రొపెల్లర్స్ వాడతా, ఫోర్ బ్లేడ్ ప్రొపెల్లర్స్ వాడతా అంటే ఇది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే నువ్వు మోటార్ మ్యానుఫ్యాక్చర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొన్ని డ్రోన్స్ వచ్చేసి మ్యాక్సిమం టూ బ్లేడ్స్ కానీ త్రీ బ్లేడ్స్ కానీ సపోర్ట్ చేస్తాయి. కొన్ని డ్రోన్స్ వచ్చేసి సిక్స్ బ్లేడ్స్ కానీ సెవెన్ బ్లేడ్స్ కానీ లేదంటే ఫైవ్ బ్లేడ్స్ ప్రొపెల్లర్స్ కానీ సపోర్ట్ చేస్తాయి. సో మనం ఒక మోటార్ తీసుకున్నాం, డ్రోన్ మోటార్ తీసుకున్నాం, దాని మీద రెండు బ్లేడ్లు సపోర్ట్ చేసే ప్రొపెల్లర్స్ కలిగిన మోటార్కు మనం ఏం పెట్టామంటే ఫోర్ బ్లేడ్ ప్రొపెల్లర్స్ కానీ ఫైవ్ బ్లేడ్స్ ప్రొపెల్లర్ కానీ పెట్టాం. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే నీ మోటార్ అనేది for example two thousand R P M అనే స్పీడ్తో తిరుగుతున్నప్పుడు నువ్వు ఫోర్ బ్లేడ్ ప్రొపెల్లర్ పెట్టినావు అనుకో టూ బ్లేడ్ ప్రొపెల్లర్ బదులు, సో ఈ ప్రొపెల్లర్స్ బ్లేడ్ పెరిగే కొద్దీ నీకు వెయిట్ ఎక్కువ పెరుగుతుంది. సో వెయిట్ ఎక్కువ పెరిగే కొద్దీ నువ్వు ఆ మోటార్ మీద వెయిట్ అనేది ఎక్కువ యాక్ట్ అవుతుంది. సో ఎక్కువ యాక్ట్ అయినప్పుడు ఆ ఆ మోటార్ అనేది రెండు వేల ఆర్పిఎంతో తిరిగినప్పుడు ఎక్కువ పవర్ అనేది లాగుతుంది. సో ఇలా ఎక్కువ పవర్ లాగినప్పుడు నీ ఈసీఎస్ అనేది బర్న్ అయిపోతాయి. ప్లస్ నీ డ్రోన్ అనేది నీ డ్రోన్ యొక్క మోటార్స్ అనేవి అంత ఎఫిషియన్సీ ఉండవు, ఎక్కువ కాలం పనిచేయవు. సో సో నువ్వు ప్రొపెల్లర్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా సెలెక్ట్ చేసుకోండి. సో ఆ డ్రోన్ మోటార్ మీద బేస్ చేయి నీ ప్రొపెల్లర్స్ మ్యాక్సిమం సెలెక్ట్ చేసుకుంటాం. సో నీ డ్రోన్ మోటార్ అనేది టూ బ్లేడ్ ప్రొపెల్లర్స్ అంటే నువ్వు టూ బ్లేడ్ ప్రొపెల్లర్నే సెలెక్ట్ చేసుకుంటావు. లేదు నీ drone motor three blade propeller support చేస్తా అంటే నువ్వు త్రీ బ్లేడ్ ప్రొపెల్లర్ సపోర్ట్ చేసుకుంటావు. సో ఇది డ్రోన్ ప్రొపెల్లర్ డ్రోన్ ప్రొపెల్లర్ యొక్క బ్లేడ్స్ గురించి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మన డ్రోన్ యొక్క మెటీరియల్. సో మెటీరియల్ అనేవి నువ్వు ఎక్కువ హీట్ ప్రాంతం నుంచి కనుక మన ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా లాంటి ప్రదేశాల్లో మనకు టెంపరేచర్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అలా టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం వాడతాం అంటే గ్లాస్ రీఇన్ఫోర్స్ ఫైబర్ ప్రొపెల్లర్స్ వాడతాం. సో ఈ ప్రొపెల్లర్స్ అనేవి నీవు ఎక్కువ టెంపరేచర్ ఉన్నప్పుడు అవి సాగవు. ఒకవేళ నా దగ్గర ఉన్నవి వచ్చేసి ఏంటంటే పాలికార్బోనేట్ ప్రొపెల్లర్స్. ఇవి నువ్వు టెంపరేచర్ ఎక్కువ ఉన్న ప్రదేశాల్లో for example fifty degrees sixty degrees కనుక టెంపరేచర్ ఉన్న ప్రాంతాల్లో వాడితే ఏమవుతుందంటే ఇవి సాఫ్ట్గా అయిపోతాయి. సాఫ్ట్గా అయిపోయి మన డ్రోన్ అంత ఎఫిషియన్సీ ఉండదు, ప్లస్ మన డ్రోను అంతగా పనిచేయదు. సో మనం హీట్ ప్రాంతంలో ఒక ప్రొపెల్లర్స్ వాడతాం, కోల్డ్ ప్రదేశాల్లో ఒక ప్రొపెల్లర్స్ వాడతాం. సో నేనున్న జర్మనీ ప్రజెంట్ వచ్చేసి మాకు మ్యాక్సిమం అంటే మైనస్ సెవెన్ వింటర్లో, సమ్మర్లో అయితే మ్యాక్సిమం థర్టీ లేదంటే థర్టీ ఫోర్, అంతకన్నా ఎక్కువ పోదు. సో అందుకని ఈ పాలికార్బోనేట్ ప్రొపెల్లర్స్ అనేవి సరిపోతాయి నాకు. సో ఇలా మనం ప్రొపెల్లర్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటాం. And see you in the next video.